Sankranti special offer fifty percent off. రోజు వాడే వస్తువులు, ఫ్యాషన్, ఎలక్ట్రానిక్, ఫోన్స్, ల్యాప్టాప్స్ అన్నిటి మీద ఉంది. మీకు పోతే మీకు ఒక ఐడియా ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ప్రోడక్ట్స్ మీద, అంటే అన్ని వస్తువుల మీద ఈ ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ అనేది limited period, January eighth, ninth, tenth, eleventh. సంక్రాంతికి స్పెషల్గా టైమింగ్స్ వచ్చేసి పొద్దున నైన్ నుంచి నైట్ ట్వెల్వ్ దాకా ఓపెన్ ఉంటుంది. ఎక్కడనో కాదు, లూలు మాల్లో ఉంది. మీకు అక్కడ కనిపిస్తుంది కూడా కదా, నేను అది జూమ్ చేసి చూసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని పెట్టేసిండ్రు. ఇది లిమిటెడ్ పీరియడ్ ఉంది. మీకు నచ్చితేనే బోండి, చూసి తీసుకోండి. నేనైతే పోయి నాకు నచ్చినవి తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్రోడక్ట్స్ అన్ని వీడియో చేసి పెట్టలేను. ఇది ఒక చిన్న మినీ వ్లాగ్. ఇవి ఇంటర్నేషనల్ ఫుడ్ అనమాట, మన ఫుడ్డే కాదు. ఈ ఇక్కడ కూడా మంచి మంచి ఉన్నాయి. ఇట్లా ఎలక్ట్రానిక్స్, మిక్సీ జార్స్, టీవీలు, వాషింగ్ మిషన్లు అన్నీ కూడా ఉన్నాయి. సంక్రాంతి స్పెషల్ క్లియరెన్స్ sale కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఇయర్ ఎండ్ అయిపోయింది కాబట్టి. ఇవన్నీ ఆఫర్లు చాలా తక్కువ ధరలో ఉన్నాయి. మీరు చూసి తీసుకోండి. బిల్ అయ్యేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తుండా లేదా అని చూసుకొని తీసుకోండి. కొన్నిసార్లు వాళ్ళు బై మిస్టేక్గా ఇయ్యకున్నా కూడా మనం అట్లాగే వచ్చేస్తాము. అది జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మన ఛానల్లో ఇట్లాంటివి చాలా వీడియోస్ ఉన్నాయి. ఐకియా ఆఫర్లు పెట్టాను రీసెంట్గా, షార్ట్స్ ఉన్నాయి, మినీ వ్లాగ్స్ ఉన్నాయి. ఇన్స్టా పేజ్ నుండి ఫాలో అవ్వండి. ఇట్లాంటి మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. అందరికీ తెలియదు, తెలియని వాళ్ళ కోసము నేను వెళ్ళినప్పుడు ఇట్లా షూట్ చేసి పెడుతూ ఉంటాను. మీరు ఫాలో అవుతే మీరు కూడా ప్రాఫిటబుల్గా ఇట్లా shopping చేసుకోవచ్చు. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇక్కడ చూడండి, మీకు అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఫోన్లు, ఫుడ్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నిటి మీద ఉన్నాయి. Half price sale, limited period, Sankranti స్పెషల్గా ఇట్లాంటి మంచి ప్రాఫిటబుల్ వీడియోస్కి ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు అర్థమవుతున్నదా?